హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు ఒక సింపుల్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పాలకూరతో పకోడీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక మీడియం సైజ్ కప్పుతో శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా పొడవుగా తరుక్కుంటే బాగుంటాయి. అలాగే మనకు కారానికి తగినంతగా 4-5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ పాలకూర కట్ట తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా తరిగి ఈ శనగపిండిలోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు. ఈ పకోడీలోకి మనకి అక్కడక్కడ జీడిపప్పు తగిలితే చాలా బాగుంటుందండి. అందుకోసం ఇక్కడ నేను ఒక 10 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక గుప్పెడు వేరుశనగ గింజలు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాక కూడా మనం కొంచెం ఇలా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత చివరిగా సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మరి ఎక్కువ వేసుకోవద్దండి, పాలకూరలో కూడా మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకుంటే మనకి పకోడీ అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ వేయకుండా ముందు ఇవన్నీ ఒకసారి బాగా ఇలా చేత్తో నలుపుతూ మిక్స్ చేసుకుంటే మనకి పాలకూరలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి అదంతా కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. పకోడీలో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఇలా 5 నిమిషాల్లో మనం ఈ పాలకూర పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఎక్కువగా వాటర్ కూడా అవసరం లేదు. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ మనము పకోడీకి పిండి ఎలా కలుపుకుంటామో మనకు అందరికీ తెలుసు కదా, అదే విధంగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైందంటే మళ్ళీ అవి బోండాల్లాగా అయిపోతాయి కాబట్టి చూసుకుంటూ కలుపుకోండి.
ఈ పిండి కలుపుకునే లోపలే మనం స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టి వేడి చేసేసుకుంటే మనకి చిటికలో పాలకూర పకోడీలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి, నేను ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ బాగా మరిగించేశాను. ఇలా మరుగుతున్న ఆయిల్లో ఒక గెరిట ఆయిల్ తీసుకొని ఈ పకోడీ పిండిలో కలుపుకున్నామంటే మనకి పకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఈ టిప్ మాత్రం మిస్ అవ్వకండి. పాలకూర పకోడీనే అని కాదండి, ఏ పకోడీలో అయినా ఇలా చేసుకుంటే మనకి పకోడీలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఇక్కడ నేను అన్ని పకోడీలు ఇలా వేసేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టామంటే పాలకూర కదా తొందరగా మాడిపోతుందండి. కాబట్టి మంటని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పకోడీలని క్రిస్పీగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇవి ఈవినింగ్ పూట స్నాక్గా తినచ్చు, లేదంటే ఏదైనా పప్పు, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇవి పెట్టుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి, మన పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు అలాగే పల్లీలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో చిటికలో ఇలా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.